జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయము భక్తి యోగము 17వ శ్లోకము. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యస్స మే ప్రియః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఏ భక్తుడైతే ఏది లభిస్తే లోకమంతా పొంగిపోతుందో అది తనకు లభించినా పొంగిపోడో ఆ భక్తుడంటే నాకు చాలా ఇష్టం. ఏ భక్తుడైతే ఏది ఎదురైతే లోకులు దానిని ద్వేషిస్తూ ఉంటారో అది తనకు ఎదురైనా ద్వేషించడో ఆ భక్తుడంటే నాకు చాలా ఇష్టం. ఏ భక్తుడైతే దేహబంధువులు సంపదలు అన్నీ ఎడబాసినా ఇతరుల వల ఏడవడో ఆ భక్తుడంటే నాకు చాలా ఇష్టం. అర్జున, ఏ భక్తుడైతే అయ్యో ఇవి నాకు లేవే, ఇవి నాకు కావాలే అంటూ లేని వాటి కోసమని ఇతరుల వలె అర్రులు చాచడో ఆ భక్తుడంటే నాకు చాలా ఇష్టం. అర్జున, ఏ భక్తుడైతే తాము చేసేటటువంటి పనుల వల్ల పుణ్యాన్ని కోరడు, పాపాన్ని కోరడు, పనులు చేస్తూ నా మీద కర్తృత్వాన్ని అంటే నేనే చేయిస్తున్నాను అని భావిస్తాడో ఆ భక్తుడంటే నాకు చాలా ఇష్టం అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మసాక్షాత్కారము కోసమని ఎవరెవరు సాధన చేస్తారో వారు కూడా తననే ఆశ్రయిస్తారు. అయితే వారికి కావలసిన ఫలం ఆత్మసాక్షాత్కారం.
అట్లాంటి వారిలో ఉండవలసినటువంటి లక్షణాలు, అంతేకాకుండా తనను ఆశ్రయించి తననే పొందాలి అనేటటువంటి కోరిక కలిగినటువంటి వారిలో కూడా ఉండవలసినటువంటి మంచి లక్షణాలను గురించి పరమాత్మ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడినే ఆశ్రయిస్తూ శ్రీమన్నారాయణుడికి చాలా ఇష్టమైనటువంటి భక్తులముగా మనము తయారు అవడానికి కావలసిన ఈ మంచి లక్షణములన్నింటినీ సంస్కరించుకునే ప్రయత్నము కొనసాగిస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభపరిత్యాగీ భక్తిమాన్ యస్స మే ప్రియః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. హో పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని ఈ రకంగా స్తోత్రం చేస్తూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హో నారసింహస్వామి, హో దేవదేవా, హో పరమనిత్యుడా, ఓ పరమాత్మా, మేము ఉన్నటువంటి ఈ సంసార చక్రానికి మా మనస్సే నాభి లాంటిది. ఇక మిగతా కర్మలన్నీ ఈ నాభి చుట్టూ ఉండేటటువంటి ఆకుల్లాంటివి. కాలమేమో ఈ చక్రాన్ని త్రిప్పుతూ ఉంటుంది. ఇక జీవుడు ఈ సంసార చక్రము నుండి బయటపడాలంటే నీ పాదములను ఆశ్రయించటము తప్ప వేరొక మార్గమే లేదు కదా. ఓయి భగవంతుడా, నువ్వు ఈ సంసార చక్రానికి అతీతుడవు. ఈ మాయ, ఈ కాలం ఇవన్నీ నీ ఆధీనములోనే ఉంటాయి కదా. ఓ పరమేశ్వర, చక్రే విసృష్టం అజయ ఈశ్వర షోడశ అరే నిష్పీడ్యమానం. నేను ఈ చక్రములో పడి నలిగిపోతున్నాను తండ్రి. ఉపకర్ష విభో ప్రపన్నం. హో శ్రీమన్నారాయణ, నేను నిన్నే శరణు వేడుకుంటున్నాను, నీ పాద పద్మములనే ఆశ్రయిస్తున్నాను. షోడశ వికారయుక్తంబైన సంసార చక్రంబు చేయిచుండు సంసార దావ దహన తంతప్యమానుండనగు నన్ను రక్షించవే. హో నారసింహస్వామి, నన్ను దయచేసి ఈ చక్రము నుండి వెలికి లాగి రక్షించవా తండ్రి. కరుణతో నీ పాదపద్మముల యందు నన్ను చేర్చుకో తండ్రి. ఓ దేవదేవా, అందరూ దీర్ఘాయుష్షును అడుగుతారు, లేదా సర్వ సంపదలను, ఐశ్వర్యములను, భోగములను కోరుకుంటారు. కొందరేమో ఉన్నతమైనటువంటి లోకాలను కోరుకుంటారు.
కానీ ఓయి భగవంతుడా, నా తండ్రి చేసినటువంటి పనుల ద్వారా వాటన్నింటిని గురించి, వాటి వాటి తత్వాలను గురించి నేను తెలుసుకున్నాను. నా తండ్రి ఎంత గొప్పవాడో తెలుసు నాకు. నా తండ్రి కోపముతో కనుక వ్యంగ్యముగా నవ్వుతూ అతని కనుబొమ్మలు ముడివేస్తే చాలు, దేవతలంతా భయపడిపోతారు. అతని కనుబొమ్మల కదలికలకే దేవతలంతా వణికిపోతారు. అంత గొప్పవాడు నా తండ్రి. అంటే దేవతలని కూడా వణికించుకున్నంతటి శక్తిమంతుడు నా తండ్రి. నా తండ్రి గతి ఇప్పుడేమయ్యింది? అంతటి వాడే నీ చేతిలో క్షణములో చచ్చిపోయాడు కదా హో నారసింహస్వామి. అందుకని నాకు ఈ భోగములు వద్దు, ఈ ఐశ్వర్యాదులు వద్దు, ఈ దీర్ఘాయుష్షు వద్దు, ఈ ఉన్నత పదవులు కూడా వద్దు, నీ పాదముల చెంత చేర్చుకుంటే చాలు తండ్రి అంటూ ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని స్తోత్రం చేస్తూ ఉన్నాడు, ధ్యానం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 12వ అధ్యాయము 17వ శ్లోకము. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభపరిత్యాగీ భక్తిమాన్ యః స మే ప్రియః. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభపరిత్యాగీ భక్తిమాన్ యః స మే ప్రియః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.